తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండో రోజు సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సమావేశమయ్యారు. అల్లు అరవింద్, సురేష్ బాబు, అక్కినేని అమల, దిల్ రాజు, జెనీలియాలతో పాటుగా రితేష్ దేశ్ముఖ్, అర్జున్ కపూర్ వంటి ప్రముఖులు ఈ సమావేశానికి హాజరయ్యారు.
కనీసం మనం ఏబిసిడీలన్నా రాయగలుగుతున్నాం. మరి ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్నారు. ఇంగ్లీష్ మాట్లాడే అమెరికా చైనా సప్లైస్ ఆపితే ఒక గంట కూడా బతకలేదు. ఒక వన్ అవర్ కూడా జపాన్కి ఇంగ్లీష్ వచ్చా? జర్మన్లో ఉండే ప్రజలకు ఇంగ్లీష్ వచ్చా? మా ఈడ ఉండే యువమిత్రులకు కూడా ఇంగ్లీష్ రాదనేది ఏం పెట్టుకోకండి, అదేం పెద్ద విషయం కాదు. మనకు మానవత్వం ఉండాలి, మనకు మనసు ఉండాలి. ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనానే మంచిగా రెండేళ్ళ నుంచి మీరే చూసారు కదా. కావాలంటే పది మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తులను పెట్టుకుంటే మాట్లాడవా అని చెప్పొచ్చు ఒకరి తర్వాత ఒకరిని. నాకు బాగా తెలుసు, వాళ్ళు అనుకుంటుండొచ్చు ఎంగిల్ పీస్ రాదని.